మీడియాలో ఈ ఎల్లో మీడియా ఏదైతే ఉందో, TV5 కావచ్చు, ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ ఎల్లో మీడియాలో కథనాలు రాయడం, ఒక 10 రోజులు కథనాలు రాయడం, తర్వాత వాళ్ళని కేసుల్లో ఇరికించడం, విచారణకు పిలిపించడం, అరెస్ట్ చేయడం, జైలుకి పంపించడం, ఇదే కథ. అంటే ఇది సినిమా కథలు రాసుకున్నారు వీళ్ళు, ఫ్యాబ్రికేటెడ్ ఇదేన్ని రాసుకున్నారు. మద్యం విషయంలో కావచ్చు, మైనింగ్ విషయంలో కావచ్చు, ఈ రెండు ప్రధానమైన వీటిని పట్టుకొని ఈ తంతు జరుగుతూ ఉంది. ఒకటి అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఇదే మద్యం కేసులో, చంద్రబాబు నాయుడు మీద మద్యం కేసు ఉంది. ఆ మద్యం కేసు ఎన్ని సంవత్సరాలైనా కూడా ఎక్కడ పోయినది, మొన్నగాక నిన్న బెయిల్ తెచ్చుకున్నాను మళ్ళీ. దాని గురించి ఎల్లో మీడియా రాయదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ మద్యంలో డిస్టిలరీస్ ఏర్పాటు చేసింది ఆయనే, బ్రాండ్లు తెచ్చింది ఆయనే, అక్రమ మద్యం దందా చేసింది ఆయనే. ఆ రోజు రాష్ట్రాన్ని సర్వనాశనం 14 నుంచి 19 దాకా వచ్చింది ఆయనే. ఆ రోజు మద్యం కేసు పెడితే ఈ రోజుకి దాని అతి లేదు గతి లేదు. మళ్ళీ 2024లో వచ్చిన తర్వాత కూడా ఈ మద్యం విషయంలో ఈ రాష్ట్రంలో ఎంత అక్రమం జరుగుతున్నాయో మీకు అందరూ తెలుసు. బెల్ట్ షాపులు మరి ప్రతి ఎమ్మెల్యేకి నెలకి ఒక్కొక్క షాప్ నుంచి 50,000 ఇవ్వాలి. ఎక్కడి నుంచి ఇస్తున్నారు? అక్రమ మద్యం ద్వారా ఇస్తున్నారు, అక్రమ అమ్మకాలతోనే ఇస్తున్నారు, బెల్ట్ షాపులను ఇస్తున్నారు. వీటన్నింటి పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అక్రమ మద్యం అయిపోయిందని మరి మొన్న చూస్తా ఉన్నాం. ధనంజయ రెడ్డి గారిని కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి గారిని కావచ్చు, మొన్నటి రోజు ఎంపీ గారు మిథున్ రెడ్డి గారిని కావచ్చు. అంటే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఈ ఫ్యాబ్రికేటెడ్ కేసులో ఇరికించుకుంటూ జైలుకు పంపించే కార్యక్రమం. అదేవిధంగా మైనింగ్లో కూడా 2023లో మైనింగ్ జరిగిందని, అసలు రుస్తుం కంపెనీ అనేది ఎప్పటి నుంచో మూతపడిపోయింది. అదే కేసు కూడా, అది కూడా ఒక ఫ్యాబ్రికేటెడ్ కేసే. నోటీసులు ఇవ్వడం, గోవర్ధన్ గారిని అరెస్ట్ చేశారు, నోటీసులు ఇచ్చారు, అది కూడా మీరు చూశారు. ఎప్పుడో 23లో జరిగిందని, ఎస్టీల్ని ఇబ్బంది పెట్టారని, వాళ్ళ ఇల్లు పోయాయని, బ్లాస్టింగ్ చేశారని కథనాలు కథనాలకు రాసి ఆయన్ని ఈ రోజుకి జైల్లో పెట్టినారు. ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు మళ్ళీ అది బయలు వస్తామంటే ఇంకొక పీటీ వారెంట్ ఏదో ఒక కేసు పెట్టడం, ఉంచడం. అంటే దాన్ని కూడా నిర్ణయించుకున్నారు వాళ్ళు. ఏ నాయకుడిని జైల్లో ఎన్ని రోజులు పెట్టాలి, 60 రోజులు పెట్టాలా, 90 రోజులు పెట్టాలా, 100 రోజులు పెట్టాలా? ఎందుకంటే వాళ్ళ నాయకులే మాట్లాడుతున్నారు గోవర్ధన్ రెడ్డి గారు 100 రోజులతో లోపల రారని. అంటే మీకు అంతా కూడా తెలుసు, మీరే చేస్తున్నారు దీన్ని. ఎవరిని ఎన్ని రోజులు జైల్లో పెట్టాలి?